మెదక్ జిల్లా కార్యాలయంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మొన్న కేంద్ర క్యాబినెట్లో మరి జనగణన, కులగణన యొక్క బిల్లును ప్రవేశపెట్టడం, మరి దాన్ని పాస్ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం గత అరవై సంవత్సరాల నుంచి కూడా కులగణన గురించి ఎప్పుడు కూడా ప్రస్తావన తీసుకురాలేదు. మరి మొన్న తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కులగణన అని చెప్పి మరి అది మొత్తం కూడా ఒక వర్గానికి సంబంధించినట్టుగా ఆ కులగణన చేయడం జరిగింది. మరి ఆ కులగణన లెక్కలు కూడా సరిగా తేలలేవు. మరి తప్పుల తడకగా కులగణన చేయడం జరిగింది. దానికోసమని చెప్పి దేశ ప్రధానమంత్రి మరి ఈ యొక్క దేశంలో ఉన్న అన్ని కులాలకు సమన్వయం జరగాలి, అందరూ బాగుండాలి, దేశం యొక్క ఫలాలన్నీ కూడా ప్రతి గరీ ప్రతి బీద కులస్తులకు అందరికీ కూడా అందాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క కులగణన తీసుకురావడం జరిగింది. దీనికి భారత ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు కూడా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలో మన పార్టీ కార్యాలయంలో కూడా మళ్ళీ కార్యక్రమాన్ని నిర్వహించినాం. చాలా మండలాలలో కూడా ఈ యొక్క అభిషేకము, పాలాభిషేక కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. మరి దీనికి అందరికీ కూడా ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. మరి మరి నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి తెలంగాణ మెదక్ జిల్లా నుంచి మేము వారికి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.